తలసాని పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నారు.
ఆయన ఇంకా ఒక 2-3 నిమిషాలు మాట్లాడక ముందే మీరు ఇద్దరిద్దరు మాట్లాడి ఇట్లా బుల్డోజ్ చేస్తాము, మాకు అధికారం ఉన్నది, మాకు మందబలం ఉన్నది కాబట్టి మేము చేస్తామంటే మీ ఇష్టం అధ్యక్ష, అది మేము కూడా ఏం చేసేది లేదు. ఎందుకంటే మీరు ఇదే విధంగా జరిగితే మమ్మల్ని రమ్మంటారా రావద్దంటారా మీరే చెప్పాలి.
మాజీ మంత్రులు మేం చెప్పేది కూడా వినండి అంటూ తమ వాదనను తెలియజేస్తూనే ఉన్నారు.
అగమాగం కాకుండా మొదలే కాకపోయా, ఎందుకు ఆగమవుతారు అప్పుడే? అయ్యో మొదలే కాకపోయా ఊరే.
రేవంత్ రెడ్డి ఇచ్చిన బూస్టింగ్తో మంత్రులు చెలరేగిపోయి వాదనలకు దిగుతుంటే వారిని అడ్డుకోవడానికి మాజీ మంత్రులు కష్టపడక తప్పలేదు.
I beg to move under Rule Sub-Rule 1 and 2 of Rule 340 of the Assembly Rules that Sri Guntakandla Jagdish Reddy, member named by the Speaker, may be suspended from the services of the House for remainder of the session.
చాత్రలు కాస్త చిత్రాలు చేస్తే వాదన కాస్త ఏకవచనంతో సంబోధించారంటూ 15 నిమిషాల విరామం కాస్త 3 గంటల చర్చగా మారి బీఆర్ఎస్ నేతలకు జలకిచ్చారు. మేము ఏమనలేదు ముర్రో అంటూ బీఆర్ఎస్ శాసనసభ నేతలు మొత్తుకుంటుంటే 5 నిమిషాల్లో సస్పెన్షన్ మోషన్ మూవ్ చేసి వారు అనుకున్నది పూర్తి చేశారు. అప్పటికే అసెంబ్లీకి రమ్మంటారా వద్దరా అంటూ పలుమార్లు తలసాని ప్రశ్నించగా ఇక వారంతా వారుగా బయటకు వెళ్లవలసిన పరిస్థితిని తెచ్చిపెట్టారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలపై ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఏదో మీరు గట్టిగా ఉండాలని పేపర్లో టీవీలో చూసినాం, మరి అది చూపించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారో తెలియదు. కానీ అక్కడ జరిగినటువంటి అంశాన్ని క్లియర్గా అక్కడ మాట్లాడింది ఏమీ లేదు జగదీశ్వర్ రెడ్డి గారు.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
గవర్నర్ జిష్ణుదేవ్ ఇచ్చిన సందేశంపై ఈరోజు అసెంబ్లీ సమావేశంలో చర్చకు వారి అభ్యంతరాలను తెలపడానికి సమావేశంలో అవకాశం కల్పించారు. సమావేశం ప్రారంభం కాగానే మొదటగా మంత్రులు ఇది బేసిక్గా ఉందంటూ వారి సమాధానాలు అందించగా గతనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటూ నొక్కి మరీ చెప్పారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ నేతల వైఖరిపై స్పెషల్ క్లాస్ తీసుకోగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు అసెంబ్లీలో చెలరేగిపోయారు. వారి వంతు పూర్తి కాగానే ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, తలసానిలు తమ గొంతుకను వినిపించే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో జగదీశ్వర్ రెడ్డి మొదలుపెట్టగానే ప్రతి మాటకు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేల నుంచి అడ్డంకులు ఏర్పడుతుండటంతో అసలు సభకు రావాలా వద్దా అంటూ ప్రశ్నించడంతో పాటు వారు మాట్లాడిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటో చెప్పాలని, అంతేకాని మధ్యలో మాట్లాడవద్దంటూ సూచించారు. అందుకు స్పీకర్ కూడా సహకరించాలంటూ సూచనలు అందించారు.
talasani srinivas yadav గారు అంటే ఏలనేని గౌరవము, మరి వారు సీనియర్ శాసనసభ్యులు.
ఇప్పుడు మీరే చెప్పారు అధ్యక్ష, గవర్నర్ గారి అడ్రస్ మీదనే మాట్లాడాలని మీరు చెప్పారు. ఇద్దరు సభ్యులు అవే మాట్లాడారు అధ్యక్ష.
అవే.
ఈ తరుణంలో ఒక కథ చెప్పి తన మాటను జగదీశ్వర్ రెడ్డి వివరిస్తున్న తరుణంలో స్పీకర్ను కూడా ప్రశ్నించారు. అయితే మీరు మాలో ఒకరంటూ మీరు పెద్ద మనిషిగా అక్కడగా కూర్చున్నారని, అసెంబ్లీ మీ సొంతం ఏమి కాదంటూ జగదీశ్వర్ రెడ్డి చేసిన వాదన కాస్త ఇంకా కాంగ్రెస్ పార్టీకి కాల్చుకు వచ్చింది.
ఇందులో ఏమైనా ఒక అక్షరం సంబంధం ఉందా? దాన్ని మీరు తేల్చండి. ఈ సభలో ఉండమంటే ఉంటా, పొమ్మంటే పోతా అధ్యక్ష. నేను చెప్పండి.
అసహనానికి గురి కాకండి.
మేమా?
మీరే.
రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
మీరే మీరే.
రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
స్పీకర్ను అవమానించే విధంగా కామెంట్ చేశారంటూ, దళిత స్పీకర్ను అవమానించారంటూ ఇక లొల్లి షురు కాగా తాము అవమానించలేదంటూ వాదన చెప్పిన వినకపోవడం, దానికి తోడు అసెంబ్లీలో కాస్త గోలగోలగా మారడంతో 15 నిమిషాలు వాయిదా వేశారు. 15 నిమిషాలు అనుకున్న వాయిదా కాస్త సుమారు 3 గంటల వరకు సాగగా ఇక వచ్చి రాగానే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు వ్యవహరించారు. అంతా కలిసి సభ మర్యాదను పట్టించుకోకుండా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడారంటూ మండిపడడంతో పాటు వెను వెంటనే సస్పెన్షన్కు మంత్రి శ్రీధర్ బాబు మోషన్ మూవ్ చేయడం, నిమిషాల్లోనే పాస్ చేయడం, వెంటనే సభ నుంచి వెళ్లిపోవాలంటూ సూచించడంతో వారు ప్రకటించిన కాసేపటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ నుంచి బయటకు వెళ్లిపోగా మిగతా వారితో సభ నడిపించేస్తూ సెషన్ పూర్తయ్యే వరకు జగదీశ్వర్ రెడ్డి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు.
Member named by the speaker is suspended from the services of the house for remainder of the session.
BRS వ్యూహాత్మకంగా వారిని జవాబివ్వాలంటూ వ్యవహారం చేయగా వారు మాత్రం వారి వ్యూహంతో మెయిన్ వికెట్ను అవుట్ చేసి బయటకు పంపినట్లుగా పరిస్థితి మారగా మరి ఎల్లుండి జరగబోయే సమావేశాలకు హాజరవుతారా లేరా అన్నది ప్రస్తుతం ప్రశ్నగా మారితే మామ మల్లారెడ్డి, అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి పక్క పక్కనే కూర్చొని జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉండిపోగా దళిత స్పీకర్ను అవమానించినందుకు మాజీ మంత్రి సస్పెండ్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తే ఇదెక్కడి న్యాయమంటూ తలసాని, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు పలువురు అసెంబ్లీ లాన్లో మీడియా సమావేశంలో ప్రశ్నించారు. సస్పెన్షన్కు నిరసనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు బీఆర్ఎస్ ముందస్తు ఆలోచనలో పడింది. నమ్ముకున్న నేతలు దూరమయ్యారు. అలకలో ఉన్న నేతలంతా బయటకు వచ్చారు. నాడు ఆయనే ముఖ్యమనుకున్న వారంతా నేడు మా మద్దతు ఇటేనంటూ ప్లేటు మార్చేశారు. ఆయన వెంట నాడు పరుగులు తీసిన నేతలంతా నేడు మీ వెంట మేమున్నామంటూ భరోసా అందించారు. మరి ఎందుకు పరిస్థితులు ఒక్కసారిగా ఇలా మారిపోయాయి? పదవి ఎటు ఉంటే నేతలు అటే మారిపోతారా? ఆయన సొంత నిర్ణయాలు ఆయనపై నేతల్లో ద్వేషాన్ని రగిల్చాయా? పాత అధ్యక్షులు మొహమాటంగా ముందుకొస్తుంటే, కొత్త అధ్యక్షులు సరేనంటూ అడుగులు వేస్తుంటే, సీనియర్లు తప్పదంటూ మద్దతు ఇస్తుంటే మరి రామకృష్ణ పాలనను ఇక వద్దనుకున్నారా?
అంతా కలిసి కుర్చీ దింపాలంటూ ఆలోచన చేశారా? బానుకలో ఉన్నది ఏమిటి, రామకృష్ణలో లేనిది ఏమిటి? రామకృష్ణ వద్దైతే బానుక ముద్దెందుకు అయ్యారు? వాచ్ ఫోకస్, రామకృష్ణ వద్దు బానుకే ముద్దు ఎందుకు? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. ఇద్దరూ అనుకొని ఒకేసారి పార్టీలో చేరారు, కలిసి కార్యక్రమం చేశారు. కాషాయ పార్టీ పెద్దలను పిలిపించి ఎన్నో అవరోధాలు ఎదురైనా వారి సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. డాక్టర్ యాక్టర్ అంటూ ఒకరికి ఒకరు తోడుగా కార్యక్రమాలు చేశారు. అన్నింటా ఇద్దరు కలిసి ప్రయాణం సాగించారు. రామకృష్ణ ప్రయత్నం ఫలించి ఆయన సేవలు మెచ్చిన బీజేపీ పార్టీ నామినేటెడ్ పదవి ఇచ్చి సత్కరిస్తే బానుకకు రాష్ట్ర కార్యవర్గంలో స్థానం కల్పించింది. అంతా బాగానే సాగుతున్న తరుణంలో కంటోన్మెంట్ బీజేపీ సైన్యాన్ని నడిపించే స్థాయిలో రామకృష్ణ ముందుకు నడిపించారు. కానీ కొందరు విభేదిస్తే సీనియర్లపై వేటు వరకు వెళ్ళింది. చివరికి డాక్టర్ యాక్టర్ మధ్య గ్యాప్ కాస్త నీకా నాకా అంటూ నామినేటెడ్ పదవిపై పోటీకి దారితీసింది. రామకృష్ణ నామినేటెడ్ సభ్యుడిగా పనిచేస్తున్న నాళ్ళు బీజేపీ క్యాడర్ను గడిలో పెట్టి పార్టీని బలోపేతం చేయడంతో సక్సెస్ అయ్యారనే చెప్పాలి. అయితే సీనియర్లను కలుపుకొని పోవడంలో కొన్ని చోట్ల విఫలం కాగా ఎదురు తిరిగిన వారిపై వేటు సైతం వేయించారన్న విమర్శలు ఉన్నాయి. రామకృష్ణ మాత్రం నూతన ఉత్సాహంతో సీనియర్లలో తనకు సన్నిహితంగా ఉండే వారిని తగిన ప్రాధాన్యత ఇస్తూ మిగతా వారిని పట్టించుకోలేదన్న విమర్శలు సైతం వినిపించాయి. వారంతా వేరుగా ఉన్న రామకృష్ణ మాత్రం వారిని పట్టించుకోలేదన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. వార్డులకు కొత్తగా అధ్యక్షులు వచ్చినా, కొత్త పోస్టులు వచ్చినా వారందరికీ రామకృష్ణని లీడ్ చేయడం కొందరికి నచ్చకపోగా కొందరికి ఆయన రాజకీయం నేర్పారన్న భావన కూడా ఉంది. రామకృష్ణ ద్వారానే కొందరు వార్డులో సమస్యలు పరిష్కరించగలిగితే ఆయన ద్వారానే అభివృద్ధి అంటూ ముందుకు సాగారు. కొందరు మాత్రం ఆయన పెత్తనం ఏమిటి అంటూ నిట్టూర్చిన అప్పటి వరకు మాత్రం ఆయనతోనే ప్రయాణం సాగించారు. బానుక ఎంట్రీతో ఇన్నాళ్ళు కంటోన్మెంట్ బీజేపీ రాజకీయాలకు దూరంగా ఉన్న నేతలంతా ఇప్పుడు తెర మీదకు వచ్చారు. బానుక ముందు వారంతా తామున్నామంటూ తెలియజేస్తూ సన్మానాలతో ముంచెత్తి మీ వెంట మేము నడుస్తామంటూ ప్రమాణ స్వీకారం సాక్షిగా తెలియజేయగా కార్యక్రమంలో ఆయన వెంట నడిచారు. అప్పటికే ఎంపీ ఈటల కూడా పలు సూచనలు అందించి నూతన నామినేటెడ్ మెంబర్గా పదవి అందుకుంటున్న బానుక నర్మద మల్లికార్జున్కు మద్దతు ఇవ్వాలంటూ సూచించడంతో రామకృష్ణతో ఉన్న అనుబంధంతో పాత అధ్యక్షులతో పాటు పలువురు నేతలు మొహమాటంగా ముందుకు వస్తే కొత్త వారు సరేనంటూ కలిసిపోయారు. ఇక పలువురు సీనియర్లు మాత్రం స్వేచ్ఛ దొరికింది అంటూ బానుకను సన్మానాలతో ముంచెత్తగా ఇక మీ వెంటే అంటూ తెలియజేశారు. ఇన్నాళ్ళు రామకృష్ణకు దూరంగా పలువురు నేతలు బానుకకు శుభాకాంక్షలతో ముంచెత్తగా మీకు బలం బలగం మేమున్నాం, ఇక కంటోన్మెంట్ బీజేపీని లీడ్ చేయండి అంటూ సూచనలను అందించారు. రామకృష్ణ సొంత నిర్ణయాలతో పాటు ప్రత్యర్థులను ఇరుకున పెట్టడంలో ఆయనకు ఆయనే సాటి కాగా పార్టీని లీడ్ చేయడంలోనూ ఎవరు సహకారం ఇచ్చినా ఇవ్వకుండా తన వంతుగా దూసుకుపోయారు. అయితే రామకృష్ణ ఇన్నాళ్ళు వెంట ఉన్న వారిలో కొందరు ఇప్పుడు బానుక చేత చేరి అందరినీ లీడ్ చేసి రప్పించడంలో విజయం సాధిస్తే సీనియర్లతో పాటు అలకలో ఉన్నవారు ఇక మా ప్రాధాన్యత మరలా మెరుగుతుంది అంటూ అడుగు ముందుకేసి కలిసిపోగా మరి రామకృష్ణ వద్దంటూ బానుకకు మద్దతు పలకగా మరి వారి పాలనలో బీజేపీ ఎలా దూసుకుపోతుందో వేచి చూడాలి.
అందరూ రమ్మను, మనల్ని అందరూ రమ్మను.
వరల్డ్ కన్జ్యూమర్ డే వేడుకలను శాంతినగర్లో ఘనంగా నిర్వహించుకున్నారు. భారతదేశం నుండి సుమారు 300 మంది వరకు వినియోగదారుల హక్కుల సంస్థ ప్రతినిధులు కన్జ్యూమర్ డే వేడుకల్లో పాల్గొన్నారు. ప్రజల్లో కన్జ్యూమర్ హక్కులను తెలియజేసేలా సంస్థ ప్రతినిధులు చేస్తున్న కృషిని రాష్ట్ర అధ్యక్షుడు రామగిరి హరిబాబు అభినందించారు. కొనుగోలుదారులు తప్పనిసరిగా వ్యాపారుల వద్ద బిల్లులను తీసుకోవాలని, నాణ్యతా ప్రమాణాలు లోపిస్తే న్యాయపరంగా పోరాటం చేయాలని, తమ సంస్థ ద్వారా ఎంతో మంది బాధితులకు న్యాయం చేయటం జరిగిందని హరిబాబు తెలిపారు. కార్యక్రమంలో Malkajgiri parliament incharge Sanjay Kumar, cantonment vice president Rama, సభ్యులు శివ, కృష్ణ, దేవేందర్, కార్తీక్, త్రినేష్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇంకా బిఎస్తో కొలాబరేట్ చేసి ఈ ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషం.
ప్రపంచ కన్జ్యూమర్ డేను పురస్కరించుకుని సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన వినియోగదారుల పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులు పాల్గొని సంతకాల సేకరణ నిర్వహించారు. వినియోగదారుల హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గోన్యారాం, బంగారి సంజయ్ కుమార్ల ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున సంస్థ ప్రతినిధులు తరలి వెళ్లే కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. secunderabad contonment బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. సాంప్రదాయ దుస్తుల్లో ధోతి పంచ ధరించి హోమ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన సదాకేశవరెడ్డి కంటోన్మెంట్ 2, 3 వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ పంచముఖి వీరాంజనేయ స్వామి దేవస్థాన అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారు. ఆలయ నిర్మాణంతో పాటు షెడ్ నిర్మాణంలో సదాకేశవరెడ్డి చేసిన కృషి ఎంతగానో ఉంది. దేవాలయాల అభివృద్ధి కొరకు సదాకేశవరెడ్డి తన వంతు సహాయాన్ని అందజేస్తూ వస్తున్నారు. అన్నానగర్ పంచముఖి వీరాంజనేయ స్వామి దేవస్థాన రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. స్వామివారి హోమ పూజా కార్యక్రమాలు సదాకేశవరెడ్డి నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య స్థానిక పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికమయంగా మారాయి. పూజా కార్యక్రమాల అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని సదాకేశవరెడ్డి నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేశారు. అమావాస్య అయినా పౌర్ణమి అయినా అక్కడ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంటుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో నిర్వహించే అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. పౌర్ణమిని పురస్కరించుకుని తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను అడహ కమిటీ సభ్యులు నిర్వహించారు. పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. అడహ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించారు. దాతల సహకారంతో పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని మురళీ ముదిరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు, అశోక్, నిఖిల్, రాజేష్, భరత్, శ్రీకాంత్, నరేష్, టిల్లు, శ్రీనివాస్, సూరితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కు శుభాకాంక్షల పర్వం కొనసాగుతోంది. బుధవారం నామినేటెడ్ సభ్యురాలుగా బోర్డు కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసిన నర్మదా మల్లికార్జున్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీలకు అతీతంగా నాయకులు, కాలనీవాసులు, అసోసియేషన్ సభ్యులు క్యూ కడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలంటూ పలువురు ఆకాంక్షించారు.
మనకు కావాల్సింది పబ్లిక్ సర్వీస్. దానికోసం మీరు గల్లీలలో పోవడానికి ప్రాబ్లం ఉంది కాబట్టి దానికి సంబంధించిన విషయం నేను తప్పకుండా ఇప్పిస్తాను.
secunderabad contonment బోర్డు పరిధిలో పారిశుధ్య కార్మికుల పాత్ర కీలకంగా ఉంటుంది. 1 నుండి 8వ వార్డులో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో కంటోన్మెంట్ బోర్డు హెల్త్ విభాగం కీలక భూమిక పోషిస్తుంటుంది. పారిశుధ్య కార్మికులు సైతం ప్రతిరోజు కంటోన్మెంట్ ప్రాంతాలను శుభ్రంగా ఉంచుతూ కంటోన్మెంట్కు అవార్డును తీసుకురావటంలో కీలకమైన పాత్రను పోషిస్తూ వస్తున్నారు. నామినేటెడ్ సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన భానుక నర్మదా మల్లికార్జున్ గురువారం 6వ వార్డు భావనా కాలనీలోని నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ నివాసం వద్ద కంటోన్మెంట్ బోర్డుకు చెందిన ఎస్ఓలు మర్యాదపూర్వకంగా కలిశారు. కంటోన్మెంట్ వార్డుల్లో పరిసరాలను శుభ్రంగా ఉంచడంలో ఎస్ఓలు కీలకమైన పాత్ర పోషిస్తుంటారు. పారిశుధ్య కార్మికులతో పనులు చేపిస్తూ సమస్యల పరిష్కారంలో వారు ముందుంటారు. నామినేట్ సభ్యురాలు భానుగా నర్మదా మల్లికార్జున్ను కలిసిన తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డులో మరికొన్ని గల్ఫర్ మిషన్లను ఏర్పాటు చేయాలని అవసరం ఉందని భానుగా నర్మదా మల్లికార్జున్కు విజ్ఞప్తి చేశారు. నామినేట్ సభ్యురాలుగా బాధ్యతలు చేపట్టిన భానుగా నర్మదా మల్లికార్జున్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో విధులు నిర్వహించే ఎస్ఓల పాత్ర ఎంత చెప్పుకున్నా తక్కువేనని వారిని భానుగా నర్మదా మల్లికార్జున్ అభినందించారు. తన వంతు సహాయ సహకారాలు ఎళ్లవేళలా ఉంటాయని భానుగా నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. విజయ్ కుమార్, సిద్ధు, సూరి, రాజేశ్వర్, నరసింహారాజు, రామకృష్ణ, రాములు, ప్రవీణ్, నరేష్ తో పాటు పలువురు భానుక నర్మదా మల్లికార్జున్ కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దాల నరసింహ తన అనుచర వర్గంతో కలిసి బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలను పెద్దాల నరసింహ తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డుకు మహిళా నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా మల్లికార్జున్ నియమితులు కావడం పట్ల పెద్దాల నరసింహ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషించాలని పెద్దాల నరసింహ ఆకాంక్షించారు. లక్ష్మణ్ యాదవ్, మాధవ్, యాదగిరి, దశరథ్ తో పాటు పలువురు పెద్దాల నరసింహ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
నామినేట్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు భావనా కాలనీలోని ఆమె నివాసానికి పెద్ద ఎత్తున అభిమానులు, పలు పార్టీల నాయకులు, కాలనీవాసులు చేరుకుంటున్నారు. నామినేటెడ్ సభ్యురాలుగా పదవీ బాధ్యతలు చేపట్టిన నర్మదకు పలు విన్నపాలను అందజేస్తూ సన్మానాలతో ముంచెత్తుతున్నారు. బుధవారం జరిగిన నామినేటెడ్ పదవి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి బానుక నర్మదా మల్లికార్జున్ కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా మహిళలు పెద్ద సంఖ్యలో తోటి మహిళను ఆశీర్వదించి అభినందించడం పట్ల బానుక నర్మదా మల్లికార్జున్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని బానుక నర్మదా హామీ ఇచ్చారు.
900 కోట్లు జర అవి కూడా మీరు ప్రయత్నం చేసి సర్వీస్ ఛార్జెస్ మీరు ప్రయత్నం చేసి తీసుకొచ్చిరనుకో, చిరకాలం మీ పేరు ఉండిపోతుంది, మా పేరు ఉంటుంది.
ఓకే, తప్పకుండా
మీరు చేసినట్టు మా ఎమ్మెల్యే కూడా మీకు సహకారం చేస్తాడు.
తప్పకుండా తప్పకుండా
తప్పకుండా మనం కలిసి పని చేద్దాము, కంటోన్మెంట్ డెవలప్ చేద్దాము అని మీతో నేను కోరుతున్నాను.
చేద్దామన్నా. మాకు ఇప్పుడు ఎక్కడ ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు సాయం తీసుకుందాం.
అవును, ఎంపీ గారు కూడా సాయం తీసుకుందాం. ఎంపీ గారు చెప్పి.
బన్సీలాల్పేట్ డివిజన్ పద్మానగర్లోని శ్రీ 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 రేణుకాయల్లమ్మ అమ్మవారి దేవాలయంలో దొంగతన యత్నానికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డిమాండ్ చేశారు. అమ్మవారి ఆలయంలో చెప్పులు వేసుకుని గుడిలోకి ప్రవేశించడంతో పాటు దొంగతన యత్నానికి పాల్పడిన హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించారని ఆమె అన్నారు. ఆలయం అపవిత్రం కావడంతో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని బుధవారం రాత్రి నిర్వహించారు. సామూహిక హారతి పూజ కార్యక్రమాలను నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలయాలపై దాడులు పెరిగాయని కొంతం దీపికా నరేష్ విమర్శించారు. మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ గౌడ్, సీనియర్ నాయకుడు నవీన్ గౌడ్, రమేష్, ప్రశాంత్, అనిల్, బబ్లు, లడ్డు తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ జై శ్రీరామ్. రేణుకెల్లమ్మ తల్లికి.
అట్లాంటి దేవాలయాలలోకి వచ్చి వాళ్ళు అపవిత్రం చేయడం ఏంది? ఒక దొంగతనం చేయాలని ఉద్దేశంతో రావడం ఏంది? మనము
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని National Institute of Micro Small Medium Enterprises లో జరిగిన వేడుకల్లో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒకరికొకరు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
This opportunity once again have a wonderful Women's Day ahead, and the complete year ahead, I can say.
నగరంలో హోలీ సందడి మొదలైంది. హోలీని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. నగరంలో జరిగిన హోలీ సంబరాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు.
బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయ కమిటీ సభ్యుడు ప్రేమ్ కుమార్ ముదిరాజ్ జన్మదినం సందర్భంగా పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడిగా ఉన్న ప్రేమ్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్తో పాటు పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నల్లపోచమ్మ ఆలయ కమిటీ సభ్యులు శాల్వా కప్పి సన్మానించడంతో పాటు ప్రేమ్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అయ్యప్ప మాల దీక్షలో ఉన్న Bowenpally market yard chairman Anand Babu ఇరుముడితో దీక్షా విరమణకు శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధానానికి పయనమయ్యారు. గత కొన్ని రోజులుగా అయ్యప్ప మాల దీక్షలో ఉన్న ఆనంద్ బాబు దీక్షా సమయం ముగియటంతో విరమణ కొరకు శబరిమలైకు తన టీం సభ్యులతో కలిసి బయలుదేరారు. ఈ సందర్భంగా Bowenpally market yard vice chairman DB దేవేందర్తో పాటు కమిటీ సభ్యులు ఆనంద్ బాబును ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
అయ్యప్ప మంచి ఊరి రండి. ఈ గలలేని
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యుడు ఆకాష్ రెడ్డి జన్మదిన వేడుకలను తోటి కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. Chairman Anand Babu, vice chairman DB దేవేందర్ల ఆధ్వర్యంలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యుల కార్యాలయంలో వేడుకలను అట్టహాసంగా నిర్వహించి ఆకాష్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. విక్కీ, సంతోష్, కృష్ణారెడ్డి, ప్రభాకర్లతో పాటు పలువురు ఆకాష్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్సీ కవిత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ 2వ వార్డు అంగన్వాడీ కేంద్రంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. చిన్నారుల మధ్య కవిత పుట్టినరోజు వేడుకలను జరిపారు. అంగన్వాడీ కేంద్రంలో ఉన్న చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు కేక్లు, చాక్లెట్లు, బిస్కెట్లను టిఎన్ శ్రీనివాస్ అందజేశారు. సీనియర్ నాయకులతో పాటు పలువురు అర్జున్ నగర్ అంగన్వాడీ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి అందరు. గట్టి కొట్టాలా?
సంవత్సరంలో ఒక్కసారి వచ్చే సీజన్ వేసవి కాలం వచ్చిందంటే రంజన్ కుండలకు భలే గిరాకీ ఉంటుంది. రోడ్డుపై జీవనాన్ని కొనసాగించే ఎంతో మంది వేసవి కాలంలో మట్టి కుండలు, రంజన్లు అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారు ఎందరో ఉన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే లక్షలాది రూపాయలతో ఇతర రాష్ట్రాల నుండి మట్టి కుండలు, రంజన్లను దిగుమతి చేసుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు విధిస్తున్న ఆంక్షలతో చిరు వ్యాపారులు ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు.
2 నెలలు.
మారేడుపల్లి పాలిటెక్నికల్ కళాశాల సమీపంలో ఫుట్పాత్పై చిరు వ్యాపారాన్ని నిర్వహించుకునే ప్రతాప్ పరిస్థితి మరింత దయనీయంగా మారింది. లక్షలాది రూపాయలతో సరుకులను దిగుమతి చేసుకున్నాడు. తీరా ట్రాఫిక్ పోలీసు అధికారులు రోడ్లపై పెట్టుకుంటున్న చిరు వ్యాపారులను తొలగిస్తుండటంతో ఏం చేయాలో తోచక అగమ్య గోచరంగా తమ పరిస్థితి మారిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల రోడ్లపై చిరు వ్యాపారాలు కొనసాగిస్తుండగా తాను పెట్టుకున్న చోటనే ట్రాఫిక్ పోలీసులు కక్ష కట్టి మరీ వేధింపులకు గురి చేస్తున్నారంటూ ప్రతాప్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 4 లక్షల రూపాయలతో సరుకు దిగుమతి చేసుకున్న తాను ఏం చేయాలో అర్థం కాక మనోవేదనకు గురి కావాల్సి వస్తుందని ఉన్నతాధికారులు తమ బాధలను దృష్టిలో పెట్టుకుని సడలింపు ఇవ్వాలని కోరుతున్నారు.
మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు అభిమానులు ఎందరో. అందులోనూ సినీ రంగానికి చెందిన వారు సైతం తలసాని అంటే ఎక్కడలేని అభిమానం. అభిమానులకే అభిమానిగా తలసాని తన బ్రాండ్ను పదిలం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. జాగృతి మూవీ మేకర్స్ బ్యానర్పై సినీ నటుడు వరుణ్ సందేశ్, మాధురిక జంటగా నిర్మిస్తున్న కానిస్టేబుల్ చిత్రం యూనిట్ సభ్యులు గురువారం తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిశారు. కానిస్టేబుల్ సినిమాలో మేఘం కురిసింది అనే పాటను talasani srinivas yadav చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. సినీ నటులకు అభిమానులు ఉండడం సహజం. అదే సినీ నటులు తలసానికి అభిమానులుగా ఉండడం కోసమేరపు. తలసాని చేతుల మీదుగా పాట ఆవిష్కరణ కావడంతో సినీ నటుల ఆనందం అంతా ఇంత కాదు. చిన్న చిత్రాలను ప్రేక్షకులు ఆదరించాలని talasani srinivas yadav పిలుపునిచ్చారు. మారేడుపల్లి బీఆర్ఎస్ కార్యాలయం వద్ద సినిమా ఆడియో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్, డైరెక్టర్ ఆర్యన్ సుభాష్, నిర్మాత బల్గం జగదీష్, బీఆర్ఎస్ నాయకులు జగ్గయ్య, రమణతో పాటు పలువురు పాల్గొన్నారు.
సినిమా ఇండస్ట్రీలో స్థిరపడాలి, సినిమా ఇండస్ట్రీలో మాకు టాలెంట్ ఉన్నది, మేము కూడా సినిమా ఇండస్ట్రీకి రావాలని కొన్ని వేలాది మంది ఈరోజు హైదరాబాద్ దేశంలో హబ్బుగా ఉంది. ఈరోజు
సైబర్ నేరాలపై కాలనీ అసోసియేషన్ వాసులను అప్రమత్తం చేస్తూ చిలకలగూడ పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాల ప్రభావం కాలనీ వాసులపై పడకుండా ముందస్తుగా పోలీసులు చేసిన ప్రయత్నానికి కాలనీ వాసుల నుండి మంచి స్పందన లభించింది. కాలనీ వాసులు కలిసికట్టుగా అవగాహన కార్యక్రమంలో పాల్గొని పోలీసులు అందించిన సలహాలు, సూచనలు పాటిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గురువారం మధురానగర్ GHMC community హాల్లో చిలకలగూడ పోలీసుల ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, మోసాల పట్ల అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ జైపాల్ రెడ్డి పాల్గొని సలహాలు, సూచనలను అందజేశారు. ప్రస్తుత రోజుల్లో సైబర్ నేరాలు జరుగుతున్న తీరుతెన్నులను వివరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండడం వల్లనే సైబర్ నేరాలు అరికట్టగలుగుతామని ఏసీపీ తెలిపారు. అపరిచిత వ్యక్తుల నుండి కాల్స్ వస్తే వారి విధానంలో అనుమానాలు కలిగితే వెంటనే 100కు సమాచారం అందించాలని సూచించారు. కార్యక్రమంలో వారసిగూడ ఇన్స్పెక్టర్ రమేష్ గౌడ్ సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్, కాలనీ అధ్యక్షుడు బ్రహ్మచారి, జనరల్ సెక్రటరీ రాజుసాగర్, సభ్యులు Sridhar, Mahesh, Praveen Reddy, doctor Sanjeeva Reddy, residential welfare association federation సభ్యులు శ్రీలత, విశ్వబ్రాహ్మణ మన్మయ సంఘం నగర అధ్యక్షుడు అశోక్ చారి, బీఆర్ఎస్ నాయకులు శైలేందర్, మిట్టపల్లి జగ్గయ్య, కృష్ణా ముదిరాజ్, శ్రీకాంత్ రెడ్డి, జగదీష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన పోలీసులకు కాలనీ అసోసియేషన్ వాసులు ఘనంగా సన్మానించారు.
వెట్టి చాకిరీ వ్యవస్థ నిర్మూలనపై ఉద్యమంలా ముందుకు సాగుతున్న దివ్యదిశ సంస్థ అధికారులను భాగస్వాములను చేస్తూ వారితో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వెట్టి చాకిరీ నిర్మూలనే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతుంది. మొన్న కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లతో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించిన దివ్యదిశ సంస్థ ప్రతినిధులు నేడు గురువారం secunderabad ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓతో కలిసి పలు మండల రెవెన్యూ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ సాయిరాంతో పాటు పలు మండల ఎంఆర్ఓలు కార్యక్రమంలో పాల్గొన్నారు. మానవ అక్రమ రవాణా, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, వెట్టి చాకిరీ నిర్మూలన తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. తమ దృష్టికి సంబంధిత ఫిర్యాదులను తీసుకొస్తే వెనువెంటనే చర్యలు తీసుకుంటామని రెవెన్యూ శాఖ అధికారులు దివ్యదిశ సంస్థ ప్రతినిధులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో దివ్యదిశ సంస్థ డైరెక్టర్ ఫిలిప్తో పాటు పలువురు సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
పూర్తిగా నిర్మూలించేందుకు నేను కట్టుబడి ఉన్నాను. కఠిన చట్టాలపైన ప్రజలకు అవగాహన పెంపొందించేందుకు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.